అల్లూరు జిల్లా చింతపల్లిలో యాభై రెండు కిలోలు సుమారు ఐదు కోట్ల యాభై లక్షల విలువ చేసే గంజాయి లిక్విడ్ ని స్వాధీనం చేసుకున్న పోలీసులు ఈ లిక్విడ్ గంజాయి విలువ మైదాన ప్రాంతాల్లో పది కోట్లకు పైనే ఉంటుందని అంచనా అన్నవరం సమీపంలో యాభై రెండు కేజీలు లిక్విడ్ గంజాయిని స్వాధీనం చేసుకుని ఒక వ్యక్తిని అరెస్ట్ చేసినట్టు చింతపల్లి ఏఎస్పీ ప్రశాంత్ శివ కిషోర్ తెలిపారు బుధవారం ఉదయం స్థానిక పోలీస్ స్టేషన్లో మీడియా ఏర్పాటు చేశారు ఈ సమావేశంలో ఏఎస్పీ మాట్లాడుతూ ఒరిస్సా సరిహద్దులోని తయారవుతున్న రవాణాకు సిద్ధంగా ఉన్న లిక్విడ్ గంజాయిని లిక్విడ్ గంజాయిని తయారు చేసే పరికరాలను స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు దీని విలువ సుమారు ఐదు కోట్లు యాభై లక్షలు ఉంటుందని అలాగే వేరే రాష్ట్రాలలో దీని విలువ ఇంకా ఎక్కువ ఉంటుందని తెలిపారు అనంతరం లిక్విడ్ గంజాయిని నిందితులను పట్టుకోవడంలో అత్యంత ప్రతిభ కనబర్చిన చింతపల్లి సిఏ రమేష్ను అన్నవరం ఎస్ఐను మరియు సిబ్బందికి ఎస్పీ ప్రశాంత్ కిషోర్ చేతుల మీదుగా పత్రాలు అందజేశారు हां बाबू रास्ता पता है नमस्ते यार जय తర్వాత ఎన్డిపిఎస్ టాస్క్ ఫోర్స్ సిబ్బంది అందరూ కలిపి ఒక మంచి వర్క్ చేసి ఒక ఖచ్చితమైన సమాచారం వెహికల్ చెకింగ్ చేస్తూ ఒక వ్యక్తి మీద నిఘా పెట్టడం వల్ల ఈ ఊలంగి ప్రకాష్ అని మన అలగం గ్రామ జీమాడుగుల మండలం చెందిన ఒక వ్యక్తిని ఒక యాభై మూడు పాయింట్ ఎనిమిది నాలుగు కిలోలు ద్రవరూప గంజాయి పెద్ద ఎత్తున సీజ్ చేయడం జరిగింది ఆ వ్యక్తిని ఫర్దర్ మళ్ళీ విచారించి ఈ గంజాయి ఎలా తయారు చేశారు ఆ విషయాలన్నీ ఒకసారి కనుక్కొని ఈ గంజాయి తయారీకి సంబంధించిన మెషినరీ మొత్తం స్టవ్స్ కావచ్చు కుక్కర్స్ కావచ్చు ఆ ప్రెస్సింగ్ మిషన్స్ కావచ్చు అన్నీ సీజ్ చేయడం జరిగింది ఈ వ్యక్తి ఇప్పుడు ఆపరేషన్ పరివర్తన కింద మనము గంజాయి అల్లూరి సీతారామరాజు జిల్లాలో మరియు మన స్టేట్లో పెద్ద ఎత్తున ధ్వంసం చేయడం వల్ల తర్వాత చెకింగ్ ఎక్కువ కావడం వల్ల ఈ ఒడిస్సాలోని ఇసుకబంద మల్కాన్గిరి జిల్లా అక్కడి నుంచి ఉన్న రైతుల దగ్గర కొంతమంది పేర్లు కూడా మనం కేసులో పెట్టడం జరిగింది వాళ్ళందరూ దగ్గర నుంచి ఈ కర్ణాటక కేరళ రాజమండ్రికి సంబంధించిన వ్యక్తుల దగ్గర అడ్వాన్స్ తీసుకొని ఈ గంజాయిని ప్రొక్యూర్ చేసుకొని వాళ్ళకి ఈజీగా ట్రాన్స్పోర్ట్ చేసేటట్లు ఈ ద్రవరూప గంజాయిని తయారు చేసి ఎక్స్పోర్ట్ చేయడానికి రెడీ అవుతున్న సం క్రమంలో మనం పట్టుకోవడం జరిగింది తర్వాత ఈ ద్రవరూప గంజాయి విలువ కూడా మనకి మార్కెట్లో ఇక్కడ ఇక్కడ వరకు చూసుకుంటేనే మనకు ఒక కిలో పది లక్షల వరకు ఉంటుంది సో ఈ మొత్తం మనము సీజ్ చేసినందులో ఒక సుమారు ఒక యాభై మూడు పాయింట్ ఎనిమిది నాలుగు సుమారు ఒక యాభై నాలుగు యాభై ఐదు పాయింట్ నాలుగు కోట్ల వరకు దీని విలువ ఉండే అవకాశం ఉంది ఇంకా అది బెంగళూరు మార్కెట్ కేరళ మార్కెట్ లాంటి ముందుకెళ్తే దాని విలువ ఇంకా పెరిగే అవకాశం ఉంది సో ఇది ఈ మంచి ఇన్ఫర్మేషన్ జనరేట్ చేసి మంచి వర్క్ చేసిన చింతపల్లి సర్కిల్ సిఐ గారికి తర్వాత ఎస్ఐ గారు అన్నవరం ఎస్ఐ అందరికీ నా అభినందనలు ఎస్పెషలీ స్టాఫ్ కూడా కొన్ని ఇంటి ఇంటీరియర్ ఏరియాలో ఎలక్షన్ ఒత్తిడి ఎలక్షన్ టైంలో కూడా ఇట్లాంటి మంచి క్యాచ్ పట్టుకోవడము చాలా హర్షణీయం థ్యాంక్ యూ మరిన్ని తాజా వార్తలకు చూస్తూనే ఉండండి మైత్రి న్యూస్ ప్రతి క్షణం ప్రజల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్